యో ఇప్పుడు పెద్ద ఆపు దిగుతుండు చూడు.
ఇట్లా అన్న ఇట్లా వాళ్ళు భయపడుతున్నారు.
అటు తాగు.
నువ్వు అది అత్త కావచ్చు కానీ ఇవి ఉన్నాయితే కావు మళ్ళా.
ఏ జీవితం పెట్టుకున్నా
అగ్గు
ఇంకా చెరువు హైకోర్టు బాగా బాగుంది.
అరే గిరిదే గిరిదే లేకపోతేనా అది అటు కొట్టుకుంటా ఇటు కొట్టుకుంటా.
ఇవన్నీ చేపలే చూడు. అగ్గు పిద్ది పిద్ది డబ్బా కాడ ఓ డబ్బా. అగ్గు చేపలు చేపలు.
ఆడిపో చచ్చిపోతే పోరా.
ఇగో డాడీ రెడ్ అన్న పెద్దబాబు సునీల్ గాడు.
ఆగు ఆగు ఏ ఆగేది
అయ్యో
లే లే
చేపలు చూడండి, చేపలు చూడండి, ఈ చేపలు చూడండి, చేపలు చూడండి. నేను ఇక్కడ
మానవ ఈ బర్రం అంటే భయం అవుతుంది. మంచిగా ఉంది బాబు.
Hi friends, welcome to our channel Dandu Mallesh Technicals. So friends, మా అన్నయ్య వాళ్ళు వాళ్ళ పిల్లలు కూడా అందరు కలిసి చేపలు పట్టడానికి వెళ్ళిర్రు. సో మా చిన్నోడు మా అన్న కొడుకు వీడియో తీసి మనకు పట్టుకొచ్చిండు. సో వాళ్ళు ఎట్లా చేపలు పట్టిర్రు ఏం కథ అని చెప్పేసి వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా వచ్చింది. సో వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి లైక్ చేయండి ఫ్రెండ్స్. Let's start video.
ఏ చేపలు చూడురి,
అక్క ఇవి మంచిగా దొరకబడ్డట్టు సత్త చచ్చినాయి కానీ అవతోడు లేకపోతేనా అది అటు కొట్టుకుంటా ఇటు కొట్టుకుంటా.
ఇవన్నీ చేపలే చూడు. అగ్గు పిద్ది పిద్ది డబ్బా కాడ ఓ డబ్బా. అగ్గు
ఇంకా చెరువు హైకోర్టు బాగా బాగుంది.
అరే గిరిదే గిరిదే
చేపలు చేపలు
ఆడిపో చచ్చిపోతే పోరా. మానవ ఈ బర్రం అంటే భయం అవుతుంది. మంచిగా ఉంది బాబు.
తడాలు తిరుగుతున్నాయి నీళ్ళు చేపలతో.
మూడు అయితే
అసలు నేనేం చేయాలి?
తీరా మంచిగా.
వీడియో తీస్తున్నా.
వీడియో తీసి ఆయన గురించి అన్న అన్న
మొత్తం ఇంగ్లీకాలే. ఓకే పదే ఇరవై వెళ్తాయి అంతే.
ఏంటి అవి?
ఇంక ఇగో వీళ్ళందరూ ఏరుతుర్రు. ఇగో డాడీ, రెడ్ అన్న, పెద్దబాబు, సునీల్ గాడు.
ఆగు ఆగు ఏ ఆగేది
ఇగో ఈ డబ్బాలన్నీ ఇంగిలికాలు.
బాబు ఇది మంచిగా ఉంది.
ఇగో ఇంకా
పట్టు.
అది ఇద్దరు కలిసి చేసినా అయితే ఇంకా సెగ సెగ ఉంటే ఏం చేస్తాం
ఇంకా పెద్ద ఇంగ్లీకం. ఇగో గొదిగలు,
అది ఏమన్నా ఆషమాష అయితే మంచిగా ఉంది.
బాబు? ఇగో బాబు, బాకెట్ తీసుకో.
మోటార్ పెట్టినాం.
బాకెట్ ఇట్లా పెట్టి ఇట్లాను
అన్నీ చేపలే. నేను కడతా చూడురి.
ఏ గిట్ల అయ్యో
బాకెట్ ఇరా.
అవసరం లేదన్న. ఏ తాత్పరంగా పట్టాలన్నా.
నేనేమైతలేను.
అవతల ఇగో రెడ్డి బాబు, ఇంకా గురే చూడాగో మూతిలో ఎక్కడ పెట్టుకుండు.
అన్నా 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 తాత్పరంగా పట్టాలి
నీళ్ళు మొత్తం మురుగులైన కొద్ది ఆగు, ఇవి కానీ ఆగు ఇక.
ఇగో ఇప్పుడు పెద్ద ఆపు దిగుతుండు చూడు.
ఇట్లా అన్నా ఇట్లా వాళ్ళు భయపడుతున్నారు.
ఆ గురే వచ్చేటట్టు తాగు.
నువ్వు అది అత్త కావచ్చు కానీ ఇవి ఉన్నాయైతే కావు మళ్ళా.
ఏ జీవితం పెట్టుకున్నావు నువ్వేమో.
అగో
వీటిని పెట్టుకున్నావు
ఇవి ఏ ఒక్కడి కాళ్ళ కింద పడగాని ఖలాసే ఇక.
మరిగా
బుజ్జమ్మ
వచ్చింది వచ్చింది. అరే దాన్ని సెంటర్ పోయిరా అని ఎవరో కూడా.
వచ్చింది.
ఇగో డబ్బున్నది లే
చేపలు చూడండి, చేపలు చూడండి, ఈ చేపలు చూడండి, చేపలు చూడండి. నేను ఇక్కడ
ఏ తాత్పరంగా పట్టాలన్నా.
నేనేమైతలేను.
అవతల ఇగో రెడ్డి బాబు, ఇంకా గురే చూడాగో మూతిలో ఎక్కడ పెట్టుకుండు.
అన్నా అన్నా అన్నా.
నీళ్ళు మొత్తం మురుగులైన.